హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే జీతాలు పెన్షన్లకి సంబంధించి అంటే ఆగస్టు నెల జీతాలు సెప్టెంబర్ ఒకటో తారీఖున రావాల్సినటువంటి జీతాలు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం అయితే కనుక ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా నుంచి చేసే వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. సెప్టెంబర్ ఒకటిన రావాల్సినటువంటి అంటే ఆగస్టు నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం చూస్తే మనకు తెలుసు, ఏపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచే జీతాలు పెన్షన్లు అయితే కనుక ఉద్యోగులకి అలాగే పెన్షనర్లకి అందరికీ కూడా జమ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం ఒకటి రెండు మూడు తేదీల్లో అందరికీ కూడా అమౌంట్లు అయితే కనుక జీతాలు అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఈ నెలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ ఒకటో తారీఖు ఆదివారం అయితే రావడం జరిగింది. సో అందువల్ల ఎవరికి కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ అవ్వలేదు. అయితే ప్రస్తుత బిల్లుల పరిస్థితి చూసినట్టయితే కనుక అంటే ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి ఆగస్టు నెల జీతాలు బిల్లులు అవి చెక్ చేసి చూసినట్లయితే చాలా వరకు బిల్లుల్లో అయితే కనుక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి చాలా వరకు బిల్లులు. అయితే కొన్ని బిల్లులు మాత్రమే ప్రస్తుతం ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉన్నాయి. అయితే ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉన్న బిల్లులు చాలా తక్కువ శాతంలో ఉన్నాయి. మ్యాక్సిమం ఎక్కువ బిల్లుల శాతం అయితే కనుక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు అయితే కనుక జమ చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ రోజు ఆదివారం కావడం వల్ల రేపు ఉదయం తొమ్మిది గంటలు లేదా పది గంటలు దాటిన తర్వాత నుంచి అంటే బ్యాంక్ వర్కింగ్ టైమింగ్స్ నుంచి ఇక జీతాలు పెన్షన్లు జమ కావడం జరుగుతుంది. రేపు రాత్రిలోపు చాలా వరకు ఈ జీతాలు పెన్షన్లు పడిపోయే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ జీతాలు పెన్షన్లు జమ అవుతూ వస్తాయి. ఒకసారి అయితే చెక్ చేయండి. రేపు ఉదయం పది గంటలు దాటిన తర్వాత నుంచి రాత్రిలోపు ఇంచుమించుగా సెవెంటీ పర్సెంట్ పైగానే జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి కాబట్టి బ్యాంక్స్ వర్కింగ్ స్టార్ట్ అవ్వగానే మ్యాక్సిమం అందరికీ కూడా ఆటోమేటిక్గా జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక ఎవరికైతే ఈకుబేర్ దశలో ఉన్నాయో వారికి ఒక ఒక రోజు లేట్ అయినప్పటికీ కూడా వారికి కూడా అమౌంట్స్ అయితే క్రెడిట్ అయిపోయే అవకాశం ఉంది. సో ఇది ప్రస్తుతం జీతాలు పెన్షన్లకి సంబంధించిన తాజా సమాచారం అయితే కనుక దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.